The man who saw tomorrow, రేపటిని చూసినటువంటి వ్యక్తి, ఆ రేపటిని ఇవాళ బిల్డ్ చేసినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. అందరూ కూడా ఛాలెంజెస్ చూశారు, సంక్షోభాలు చూశారు. chandrababu naidu గారు అక్కడ బ్లూ ప్రింట్స్ చూశారు. సంక్షోభంలో అవకాశాలను వెతుక్కున్నారు, అవకాశాలని ఖచ్చితంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్లారు. అది chandrababu naidu గారు. మొత్తం యావత్ ప్రపంచం కూడా కరోనా లాంటి క్లిష్ట సమయంలో కూడా యావత్ ప్రపంచం ఒక్క క్షణం వెనుకంజ వేసినటువంటి సమయంలో కూడా chandrababu naidu గారు ముందంజ వేశారు, ముందరికి వెళ్లారు. అందుకనే chandrababu naidu గారి బర్త్డే అని అంటే birthday of a legend, 75 years, 75 years of a man who built the history, ఇవన్నీ కాదండి. chandrababu naidu గారి లైఫే ఒక history. He's a living legend. ఆ లివింగ్ లెజెండ్కి ఏం చేసి మనం రుణం తీర్చుకోవాలనేటువంటి దాని గురించి ఆలోచించాలి. ఎందుకనంటే ప్రజలే శ్వాసగా ముఖ్యమంత్రిగా నేను భావించడం లేదు, అలా ఆయన్ని సీమితం చెయ్యాలని కూడా నేను భావించడం లేదండి. కేవలం తెలుగు ప్రజల ఊపిరే, ఆ ప్రజల్నే తన ఊపిరిగా భావించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మనందరి ఈ జనరేషన్లో ఆయనతో పాటు మనందరం ఉండడం, ఆయనతో పాటు మాలాంటి వాళ్ళం కలిసి పని చేయగలగడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతం. నాకు తెలిసి క్లేమోర్ మైన్స్ కి ఆయన భయపడలేదు, 95లో వచ్చినటువంటి సంక్షోభానికి ఆయన భయపడలేదు, 2023లో 52 రోజుల పాటు అక్రమంగా నిర్బంధించి జైల్లో ఆయన్ని పెట్టినా సరే ఆయన భయపడలేదు. He came back, I should say, with a bang. The comeback man of Indian politics, the comeback man of, I would say, the world politics, world renowned politician Nara chandrababu naidu గారు. నేను మొన్న ఒక చిన్న అవార్డు, chandrababu naidu గారితో ఉంటే మాకు అవార్డులే వస్తాయండి, వేరే పార్టీలో ఉండి వేరే నాయకులతో ఉంటే మాత్రం జైళ్ళ జీవితాలు వస్తాయేమో, కానీ మాలాంటి వాళ్ళకైతే ఇప్పుడు స్టేజ్ మీద ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకి, లేకపోతే ముందర ఉన్నటువంటి మీలాంటి వాళ్ళు ఎవరికైనా సరే chandrababu naidu గారు లాంటి ఒక నాయకుడితో అసోసియేట్ అయితే అవార్డులే వస్తాయి, రివార్డులే వస్తాయి. అలా ఒక అవార్డు నాకు వచ్చినప్పుడు అవార్డుని రిసీవ్ చేసుకోవడానికి నేను యుఎస్ వెళ్ళినప్పుడు కొంతమంది సెనేటర్స్ని కూడా అక్కడ నేను కలిసా. కలిసి జస్ట్ నార్మల్గా చెప్తాం కదా, ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఇలా ఫలానా రాష్ట్రం నుంచి వచ్చామండి, ఫలానా పార్టీ నుంచి వచ్చాము. Oh, you are from Naiduji's party. So Naidu గారు అనేటువంటిది ఒక బ్రాండ్, chandrababu naidu గారు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని ఇవాళ రోజున నిజంగా కూడా ఆ బ్రాండ్ని మేమందరం కూడా we are representatives of brand అనగానే నిజంగా చాలా గర్వంగా అనిపించింది నాకు. సో chandrababu naidu గారు తెలుగు జాతి గర్వం, తెలుగు ప్రైడ్. ఇందాక పెద్దలు రామకృష్ణ గారు చెప్తున్నారు నాకు, sir I steal your words here.
Telugu pride, the pride of Telugu people, Telugu ప్రజల ఆత్మగౌరవ నినాదం తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు అయితే, తెలుగు ప్రజల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేసినటువంటి ఒక నాయకుడు, తెలుగు ప్రజల్ని యావత్ ప్రపంచంలో ఒక బ్రాండ్గా క్రియేట్ చేసినటువంటి ఒక నాయకుడు. అప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అన్నా హైదరాబాద్ అన్నా ఇంకా ఇలాంటి ప్రాంతాలన్నా తెలియనటువంటి ప్రజలకి తెలుగు ప్రజలంటే ఏంటో యావత్ ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక నాయకుడు. So we are here celebrating a legend, we are here celebrating the legacy of a legend. ఇది కేవలం సెలబ్రేషన్స్ కి మాత్రమే పరిమితం అవ్వాలి అని మాత్రం నేను కోరుకోవట్లేదు. మీరు నిలబడ్డారు, నాకు అర్థమైంది, నేను కూర్చోవాలని చెప్పి, కాకపోతే ఒక నిమిషం, <laughs> no I'm just joking. Chandrababu Naidu గారు అంటే చాలా మంది చెప్తూ ఉంటారు ప్రతిపక్షం, నేను చాలా టీవీ డిబేట్లో అంటున్నా, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్నా మేము ఎప్పుడు ప్రజాపక్షమే, మేము చాలా పని చేస్తూ ఉంటాం, chandrababu naidu గారు ఎప్పుడు ప్రజల పక్షమే అంటూ ఉంటాం. కానీ అలాంటి నాయకుడు అధికారంలో ఉంటే, తెలుగుదేశం లాంటి ఒక పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకి ఏం చేయగలదు అనేటువంటిది ఇన్ని డెకెడ్స్ ఆఫ్ తెలుగుదేశం హిస్టరీలో కొన్ని వందల సార్లు మనం చూపించాం. కాబట్టి అధికారంలోనే ఉండాలి తెలుగుదేశం పార్టీ. నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే. అది ఉంటేనే, అలా జరిగితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, తెలుగు ప్రజలు అభివృద్ధి చెందుతారు, సమాజం బాగుపడుతుంది. నాకు ఒక్క లీడర్ని ఎవరన్నా చూపించండి, విజన్ అనేటువంటి పదానికి అర్థం తెలిసినటువంటి ఒక్క లీడర్ని చూపించండి chandrababu naidu గారు తప్పించి. కనీసం స్పెల్లింగ్ తెలిసినటువంటి ఒక లీడర్ని చూపించండి chandrababu naidu గారు తప్పించి. I'm sorry to say from other parties అనుకోండి, ఎవరైనా సరే. రాజకీయం అంటే ప్రజలకి అనుగుణంగా, ప్రజలకి వాళ్ళ జీవన ప్రమాణాల్ని పెంచే విధంగా రాజకీయం ఉండాలి అనేటువంటి భావించేటువంటి ఒకే ఒక్క నాయకుడు నారా chandrababu naidu గారు. ప్రజా రాజకీయం చేసేటువంటి నాయకుడు నారా chandrababu naidu గారు. సో ఇవాళ ఆయన బర్త్డే సందర్భంగా ఆయన ఎన్నో సంవత్సరాల పాటు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ, ఒక కూతురిగా, ఎందుకనంటే I feel him as a fatherly figure, ఒక కూతురిగా మాత్రం ఒకటి చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ప్రజల కోసమే ఆయన జీవితం ఆయన అంకితం చేశారు. ఆయనకి ఇంకేది లేదు. ప్రజలంటే ఆయనకి ప్రాణం, పిచ్చి. ప్రజల కోసమే ఆయన ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత పయనమైనా చేస్తారు. సో మన బాధ్యత ఏంటంటే ప్రజల్ని అనుక్షణం ఆయనకి ఇంకా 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 చేరువగా ఆయనకి చేరుస్తూ ఉండడమే మన బాధ్యత. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కావచ్చు, నందమూరి అభిమానులుగా కావచ్చు, నారా అభిమానులుగా కావచ్చు, chandrababu naidu గారి శిష్యులుగా కావచ్చు, ఇది మాత్రమే చెయ్యాలి మనం. ఇది చేస్తే ఆయన, నాకు తెలిసి that is the best gift we can ever give him.
ఆయన ఇది తప్పించి మన నుంచి ఏమీ కోరుకోవట్లేదు. రాబోయే రోజుల్లో ఆయన చేసేటువంటి మంచిని ప్రజలకు చెప్దాం. ప్రజలకి ఏవైతే చిన్న చిన్న అవసరాలు ఏమన్నా ఉన్నా ఏమున్నా సరే ఆయన వరకు చేరువ చేసేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఎక్కడా కూడా chandrababu naidu గారి ఇమేజ్కి భంగం వాటిల్లకుండా, chandrababu naidu గారి బ్రాండ్కి భంగం వాటిల్లకుండా ఆయన శిష్యులుగా అందరం ఇలానే ముందరకు సాగుదాం. ఆయన ఏదైతే ప్రజా రాజకీయాలు చేశారో ఆ ప్రజా రాజకీయాల్లో ముందరికెళ్దాం. ఒక్కసారి అందరూ మనస్ఫూర్తిగా నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, జై Babu. Thank you. Happy birthday CBN.
జై బాబు గారు. Thank you అండి, thank you so much. దయచేసి గమనించండి, మన స్టూడియోస్ పక్కన అక్కడ ఒక ప్లేస్ ఉంది. సో మన కార్యకర్తలకి, మన ఆర్గనైజర్స్కి, అదేవిధంగా విఐపీస్ అందరికీ అక్కడ లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది మన స్టూడియోస్ పక్కన. సో మనం మార్నింగ్ నుంచి ఎవరి వాయిస్ కోసం అయితే
అందరూ విసుక్కుంటారు, ఆ పండుగ లేదు, పబ్బం లేదు, ఆదివారం లేదు, శనివారం లేదు అని అనుకుంటారు. అట్లాంటిది కాకి మాధవరావు లాంటి ప్రధాన కార్యదర్శులే గ్రామాల దగ్గరికి జన్మభూమిలో రావడం జరిగింది. కాబట్టి నేనేమంటున్నంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పవిత్రత పెరగాలి. అదేవిధంగా కులాల మతాల పంచాయతీలు కూడా ఎక్కువ వచ్చినాయి. తెలుగుదేశం బలహీనమైంది అని ఎందుకన్నారా అంటే ప్రాంతీయ విభేదాలే, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ. అట్లా ఇవాళ కూడా ఈ తెలంగాణలో కూడా కులాల యొక్క అంచనా వేయడం జరుగుతుంది. ఎన్టీఆర్కు chandrababu naidu గారికి ఇరువురికి కూడా మతము, ప్రాంతము, కులం అనేది లేదు. ఎన్టీఆర్ 38,000 మెజారిటీతో నర్సిరెడ్డి గారి ఉమ్మడి జిల్లాలో నల్గొండ జిల్లా శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. అంటే ఆ విధంగా నేనేమంటున్నంటే మనం అందరం కూడా chandrababu naidu గారి జన్మదినం వేడుకలు చేయడమే కాకుండా ఆయన చేసి ఎన్టీఆర్ ఆశయ సాధన కొరకు chandrababu naidu గారు చేసే కార్యక్రమాల్లో చిత్తశుద్ధితో పాల్గొనాలి. కష్టకాలంలో 15 మందిని గెలిపించి 2018లో ఇద్దరిని గెలిపిస్తే అందరూ తోకజాడిచ్చారు. ఆయనతోని లాభం పొందని వాడు ఎవడూ లేడు. అందువల్ల నేనేమంటున్నంటే అంబేద్కర్, జగ్జీవన్ రామ్, అదేవిధంగా ఎన్టీఆర్ అందరి జన్మదిన వేడుకలు చేస్తాం. అంబేద్కర్ ఏమన్నాడు?
ప్రజలే రాజులు అన్నాడు, ఎన్టీఆర్ ప్రజలే దేవతలు అన్నాడు. మరి అంబేద్కర్ గారు రచించిన ప్రకారంగా ప్రజలే రాజులైతే కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అది నివారించడానికే జన్మభూమి కార్యక్రమం chandrababu naidu గారు పెట్టిండ్రు. మీరందరూ అలసిపోయి కాళ్లకు బుద్ధి చెప్తున్నారు కాబట్టి నేను chandrababu naidu గారి జన్మదినం సందర్భంగా నేను దైవ సాక్షిగా చెప్తున్నంటే ఈ పార్టీ మారకుండా 1,00,000 రూపాయల సభ్యత్వం చేసిన. ఎందుకంటే రేపు పదవి వస్తుందో ఏమో వస్తుందని కాదు, సప్పట్లు నలుగురే కొట్టిరు. ఎందుకంటే ఒక నాయకుడు ముఖ్యమంత్రిలో ఉండాలి. మనం కూడా ప్రజలు నాయకులు బిహేవియర్ లైక్ బాయ్, చిన్న పిల్లవాని వల్లే ఉండాలి. ప్రాంతాలతో, కులాలతో, మతాలతో సంబంధం లేదు. ఆ విధంగా హైదరాబాద్ నగరాన్ని వెస్ట్ బెంగాల్ అయినా, కేరళ అయినా, అదేవిధంగా టర్కీ దేశస్థుడు, అరబ్ దేశస్థులు ఇంతమంది పాలించారు. chandrababu naidu గారు పాలించే వరకే కొంతమంది ప్రాంతీయ భేదాలు తెచ్చి ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వాళ్ళను కూడా గ్రామాలకు, పల్లెలకు పరిమితం చేసిరు. భవిష్యత్తులో ఎన్టీఆర్ ఆశయ సాధన chandrababu naidu గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా తప్పకుండా ప్రజలకు అధికారాన్ని చేరువ చేసే ప్రయత్నం చేస్తాం. నమస్కారం.
Thank you sir.